ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
స్వామి
బోధించాడు ఈరోజు. కాబట్టి ఆ యొక్క కృష్ణనామాన్ని కూడా మళ్ళీ అందరూ కూడా చెప్పండి. హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
స్వామి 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 గోవిందా స్వామి స్వామి.
నడవడి ఉంటుంది కాబట్టి ఇది స్వామివారిని కొలుచుడే కాదు, ఆరోగ్యరీత్యా కూడా మీ అందరికీ ఒక్క నలభై ఒక్క రోజు సంవత్సరం మొత్తం కూడా ఉపయోగపడుతుంది.
శ్రీనారసింహ నిండిన దేవా,
యాదాద్రినాథం మనసా స్మరామి.
ముక్కోటి దేవుళ్ళ ఓ మూల పురుష,
శ్రీనారసింహ శిరసా నమామి.
భవతాపహరణ భక్త స్వరూప,
యాదాద్రినాథం మనసా స్మరామి.
నిను నమ్మి పూజించ మము చేరవయ్యా,
శ్రీనారసింహ శిరసా నమామి.
ఎందెందు చూచినా కనిపించు దేవా,
యాదాద్రినాథం మనసా స్మరామి.
అభయంబు నీవయ్య అభయప్రదాత.
శ్రీనారసింహ శిరసా నమామి.
స్వామి స్వామి.
అన్ని ప్రెస్ వాళ్ళు అందరు పోతాయి, ప్రెస్
మా ఆహ్వానం మన్నించి ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర నలుమూలల నుంచి అయ్యప్పలందరికీ, అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు, మా విప్ గారు మమ్మల్ని ఎప్పుడూ వెన్నంటి ఉండి నడిపించేవారు, వారికి, గురుస్వాములకు, స్వామి వారికి అందరికి నమస్కారం. ఈ కార్యక్రమం ఇది ఆరంభం మాత్రమే. ఆరంభంలోనే మీరు ఇంత చేశారు. సార్ కూడా ఎక్కడ హైదరాబాద్లో బిజీ ఉన్నప్పుడు కూడా నేను ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పేసి వచ్చారు. వారికి మా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము.
ॐ లక్ష్మీనరసింహాయ నమః.